వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కంప్లీట్గా ఫ్యామిలీ పొలిటికల్ డ్రామాగా మారిపోయినాయండి. తాజా సమాచారం ఏంటంటే, విజయమ్మ గారు ఇప్పటి వరకు షర్మిలతో ఉన్నారు. ఆవిడ ఇప్పటి నుంచి జగన్ గారి కోసం ఈసారి ఎన్నికల్లో ఏపీలో ప్రచారం చేస్తారట. మరి మొన్నటి వరకు ఆవిడ షర్మిల గారితో ఎందుకున్నారు, ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు వెళ్తున్నారు అనేది వాళ్ళ వ్యక్తిగత కారణాలు ఉంటాయి దానికి. కానీ దానికి రాజకీయ కారణాలు కానీ, దానికి ప్రజలకు చెప్పాల్సిన, వివరించాల్సిన అవసరం కానీ వాళ్ళకి లేవన్నమాట. ఏమిటి విషయం అంటే, ఇప్పుడు షర్మిల గారు పెద్ద ఎత్తున దాడి మొదలుపెట్టింది కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద. టీడీపీ కంటే, జనసేన కంటే ఈ షర్మిల గారు కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వచ్చి ఏపీకి ఆవిడ చేస్తున్న దాడితోటి మన జగన్మోహన్ రెడ్డి గారు గిలగలా కొట్టుకుంటున్నాడండి. ఎందుకంటే ఫ్యామిలీ మెంబరే అటాక్ చేసినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి అందులో, ఎందుకంటే వాళ్ళకి చాలా రహస్యాలు తెలుసు కాబట్టి. దానితోటి షర్మిల గారు మరి ఎక్కడ వెనక తగ్గకుండా చాలా తీవ్రమైనటువంటి అటాక్ చేస్తుంది ప్రతిరోజు కూడా. సో ఈ దెబ్బతోటి జగన్మోహన్ రెడ్డి గారు దిమ్మ తిరిగి వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారికి ఫోన్ చేసి ఇప్పుడు నువ్వే దిక్కు అని చెప్పి వేడుకున్నాడు అని ఒక వార్త అండి. ఇప్పుడు షర్మిల కూడా నా మీద పెద్ద ఎత్తున అటాక్ చేస్తుంది, దీనివల్ల ప్రతిపక్షాలకు ఎంతో ఉపయోగం, నాకు ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్నాయి, నేను ఓడిపోతే ఏమవుతుందో తెలుసు కదా నీకు, నేను కనుక ఓడిపోతే ఈ కేసుల్లో వేగం పెరుగుతుంది, ఏదో కేసులో నాకు జైలు శిక్ష వేస్తారు, అప్పుడు నేను శేష జీవితం అంతా జైల్లోనే గడపాల్సి వస్తుంది, అందువల్ల దయచేసి నువ్వు నాతో రావాలి. ఎందుకంటే ఒకసారి విజయమ్మ గారు కనుక జగన్మోహన్ రెడ్డితో వెళితే, లేక ఆయన తరఫున ప్రచారం చేస్తే రేపు ఎన్నికల్లో అది కొంత మోరల్గా మరి వైసీపీకి జగన్కి బూస్ట్ కదా. ఎస్పెషల్లీ జగన్ క్యాడర్ కకావికలం అవుతున్నారండి ఈ షర్మిల అటాక్ మొదలుపెట్టిన తర్వాత. ఏం చేయాలో దిక్కుతోచడంలో వాళ్ళకి. ఈవెన్ వైసీపీ నాయకత్వంలో కూడా మీరు చూస్తే పెద్ద నాయకులు కూడా ఎంతవరకు తిట్టాలో షర్మిల అర్థం కావట్లే వాళ్ళకి. ఆవిడేమో నో హోల్డ్స్ బార్డ్ అన్నట్టుగా మాట్లాడుతుంది. సో ఈ నేపథ్యంలో విజయమ్మ గారిని మరి ఏదో విధంగా కన్విన్స్ చేశాడు, వేడుకున్నాడు, అమ్మా నువ్వే దిక్కు అని చెప్పి మరి బతిమలాడుకున్నాడు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక వార్త అండి. ఈ ప్రకారం ఏంటంటే విజయమ్మ గారు ఒప్పుకున్నారట, సరే నేను నీ తరఫున ప్రచారం చేస్తాను అని. అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే జనంతో ఏమీ సంబంధం లేదు, ప్రజలతో ఏమీ సంబంధం లేదు. విజయమ్మ గారు వైఎస్ఆర్కి ఓటేయమంటే ఓటేయాలి. ఆ టైంలో యాక్చువల్గా ఈవిడ ప్రచారం చేయలేదనుకోండి. ఆ తర్వాత మా జగన్మోహన్ రెడ్డి మా అబ్బాయి అని చెప్పి ఎంతో దీనంగా వేడుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. ఆ తర్వాత తెలంగాణ వచ్చి మా షర్మిలమ్మకి ఓటేయండి అని చెప్పి చెప్తే షర్మిల గారికి ఓటేయాలి వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పేరుతోటి. ఆ తర్వాత అక్కడ పార్టీని మానేసి షర్మిల గారు ఏపీకి వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మారితే అక్కడ ఇప్పుడు మళ్ళీ మనసు మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మరి ఆయన బహుశా రిక్వెస్ట్ చేస్తే, బతిమలాడితే వెళ్ళి ప్రచారం చేస్తే ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ బైబిల్ పెట్టుకొని తిరుగుతారన్నమాట. తిరిగితే ప్రజలు విజయమ్మ గారు అడిగారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలి. 2019 ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున మరి విజయమ్మ గారు కూడా ప్రచారం చేసిందండి. ఎస్పెషలీ ఆవిడ బైబిల్ పట్టుకుని తిరగడం వల్ల జరిగిన ప్రయోజనం అందరికీ తెలుసు. సో ఆ నేపథ్యంలో 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఏం చేయలేదు, ఇన్ని అకృత్యాలు ఆయన ప్రభుత్వం మరి చేసింది ఆంధ్రప్రదేశ్లో, ఈ విషయాల గురించి ఆవిడకేమీ బాధ్యత లేదు. మా అబ్బాయికి ఓట్లు వేయండి అని చెప్పింది, వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి మా అబ్బాయికి ఓట్లు వేయండి అని అడుగుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మరి ఏ విధంగా మారిపోయినాయి, కొంతమంది వ్యక్తుల చుట్టూనే ఎట్లా తిరుగుతున్నాయి, కొంతమంది వ్యక్తులు లేక కొన్ని ఫ్యామిలీస్ ఎట్లా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అంతా మా చేతుల్లో ఉండాలి, అధికారం అంతా మా చేతుల్లో ఉండాలి అని చెప్పి భావిస్తున్నాయి అంటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. అంటే ఇది ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్ యాక్చువల్గా చెప్పాలంటే. సరే, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ పోటీ చేస్తున్నాయి ఎన్నికల్లో చాలా చోట్ల, అన్ని పార్టీల్లో, అంతవరకు నిజం ఇప్పటి వరకు. కానీ ఈ విధంగా మేము ఎటు పడితే అటు వెళ్తాము, మేము ఎప్పుడు ఎవరికి ఓటేయమని అంటే మీరు వాళ్ళకి ఓటేయాలి అనేటువంటి మరి ఆ కాన్ఫిడెన్స్ ఎట్లా వస్తుందో వీళ్ళకి మనకు అర్థం కాదు. సో విజయమ్మ గారిని మనం 2024 ఎన్నికల్లో మరికొద్ది రోజుల్లో ఆవిడ బైబిల్ పట్టుకొని మళ్ళీ వెళ్ళి మా అబ్బాయి జగన్మోహన్ రెడ్డి మరి అందరూ కూడా ఆయన వెంటాడి వేధిస్తున్నారు, ఆయనకి ఇప్పుడు ఉన్నటువంటి అధికారం సరిపోదు, దయచేసి మరొకసారి ఆయనకి అధికారం కట్టబెట్టండి చెప్పి మళ్ళీ చెప్పబోతోంది అనేది విషయం అండి. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ గౌరవాధ్యక్షురాలుగా ఉండేది. మరి ఆవిడని గౌరవాధ్యక్షులుగా తీసేశారు ఆ ప్లేనరీలోనే. మళ్ళీ ఇప్పుడు వెళ్తుంది ఆవిడ. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళ అబ్బాయికి అధికారం రావడం అనేది ఒకటే ఆవిడకి ఇంపార్టెంట్, మిగతా విషయాలు అనవసరం అన్నమాట. వాళ్ళ అమ్మాయికి కానీ లేకపోతే వాళ్ళ అబ్బాయికి కానీ అధికారం ఉండాలి. వాళ్ళు ప్రజలకు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి, ఇటువంటి విషయాలే అనవసరం అండి ఆవిడకి. ఆ తర్వాత ఇప్పుడు ఈవిడ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కనుక రేపు నిజంగా బైబిల్ పట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో తిరిగితే అది షర్మిలకు దెబ్బే, అందులో సందేహం లేదు. షర్మిల ఇప్పటికే ఒంటరండి, ఆవిడకి అండగా వాళ్ళ అమ్మ ఉన్నది ఇప్పటి వరకు. కానీ వాళ్ళ అమ్మ కూడా కనుక వెళితే జగన్మోహన్ రెడ్డి వైపు న్యాచురల్లీ షర్మిలకి అది దెబ్బే, నైతికంగా దెబ్బ, రాజకీయంగా కూడా దెబ్బ. రాజకీయంగా దెబ్బ ఎట్లా అంటే ఇప్పుడు ఈవిడ ఏదైతే చెప్తోందో షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అతని యొక్క వ్యక్తిత్వం గురించి, అతని వైఖరి గురించి, అతను నియంతలాగా వ్యవహరిస్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వంలో అని చెప్పి చెప్తున్న మాటల గురించి, ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మ కూడా నమ్మడం లేదు అనేటువంటి అర్థం వస్తుంది. సో ఆ రకంగా విదిన్ the family ఎవరైతే వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ పెద్ద రిలీఫ్ విజయమ్మ గారు కనుక వెళ్ళి ప్రచారం చేస్తే, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఈ వార్త కనుక నిజమైతే ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఒక పాయింట్ స్కోర్ చేసినట్టేనండి, అందులో సందేహం లేదు. అయితే ఈలోగా షర్మిల మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదండి, ఆ విషయంలో మెచ్చుకోవాలి. ఇప్పటికే ఆవిడ ఒంటరి అని చెప్పాను. అంటే అనేక రకాలుగా ఆవిడకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నంత డబ్బు లేదు, అంత మంది మార్బలం లేదు, అంత ఎంత దూరమైనా వెళ్ళి ఏదైనా చేయగల సామర్థ్యం, అంటే మొండి పట్టుదల మాత్రం ఉన్నది. కానీ షర్మిలకి వాళ్ళ అన్నతో కంపేర్ చేస్తే వాళ్ళ అన్నకంటే ఒక ఆకు ఎక్కువ చదివింది ఆ విషయంలో ఆవిడ. కానీ మిగతా విషయాల్లో ఆవిడకి మరి ఆ సపోర్ట్ సిస్టమ్స్ అంత లేవు. అయినా కూడా ఏమాత్రం తగ్గకుండా మాట్లాడుతోందండి. నిన్న కూడా మాట్లాడింది ఆవిడ. అదేంటంటే ఈ వైఎస్ఆర్సీపీ అనేది వైఎస్ఆర్ పార్టీ కాదు, వైసీపీలో వైఎస్ఆర్ లేరు. ఎవరున్నారయ్యా అంటే వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పింది. వైకాపా అంటే వైవి సాయిరెడ్డి, రామకృష్ణారెడ్డి. ధైర్యం కావాలండి ఈ మాటలు మాట్లాడాలంటే. ఎందుకు వీళ్ళ ముగ్గురినే సెలెక్ట్ చేసుకుంది ఆవిడ అంటే, ఒకటి అందరికీ తెలుసు, వీళ్ళే మొత్తం పెత్తనం అంతా ఆ పార్టీలో మన పేదల ప్రతినిధి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పెత్తనం అంతా ఇచ్చింది వీళ్ళకే. వైవి సుబ్బారెడ్డి గారు బాబాయి, సాయిరెడ్డి వాళ్ళ ఆడిటరు, రామకృష్ణారెడ్డి వాళ్ళ బిజినెస్ పార్ట్నరు. సో వీళ్ళ ముగ్గురికే మొత్తం అధికారాన్ని అంతా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ ముగ్గురిని ఎందుకు స్పెసిఫిక్గా చెప్పిందంటే, ఈ మధ్యకాలంలో షర్మిల గురించి మాట్లాడిన వ్యక్తులు ఈ ముగ్గురే. వైవి సుబ్బారెడ్డి మాట్లాడాడు, విజయసాయిరెడ్డి మాట్లాడాడు, రామకృష్ణారెడ్డి మాట్లాడాడు షర్మిల గారి గురించి ఈ మధ్య గత వారం రోజుల్లో. ఆ నేపథ్యంలో ఆవిడ అటాక్ చేయదలుచుకుందనమాట. నిన్న ఒంగోలులో మాట్లాడింది ఇవన్నీ కూడా. సో ఆ రకంగా ఆవిడ ఆ దాడిని ఏమాత్రం కూడా తగ్గించలా, చాలా సూటిగానే అటాక్ చేస్తుంది, చాలా కఠినంగానే మాట్లాడుతుంది అన్ని మాటలు కూడా. జగన్మోహన్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేసేటువంటి క్రిటిసిజం అవి చేస్తూనే ఉంది ఆవిడ. మరి ఎంతవరకు తట్టుకొని మరి ఆవిడ నిలబడగలదు అనేది మరికొద్ది రోజుల కానీ తెలియదండి మనకి. ఇప్పుడు విజయమ్మ గారు కూడా నిజంగానే అటువైపు వెళ్ళిందనుకోండి జగన్ గారి తాడేపల్లికి, అప్పుడు ఏమిటి పరిస్థితి అనేది చూడాలి. అప్పుడు కూడా తట్టుకొని నిలబడగలదా, ఎదుర్కోగలదా జగన్మోహన్ రెడ్డి లాంటి కరుడుగట్టినటువంటి వ్యక్తిని అనేది చూడాలి. భారీ సభలు రెండు జరిగినాయండి. భీమునిపట్నంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సభ చేశాడు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఉరవకొండలో మీటింగ్ పెట్టారు. సో ఆయన రాయలసీమలో, ఈయన ఉత్తరాంధ్రలో అనమాట. పెడితే సహజంగానే జనం వస్తారనుకోండి ఎలక్షన్ టైంలో రెండింటికి. అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది ఒకటి చూడాలండి, చాలా ఆసక్తికరం. ఒకటి ఏంటంటే ఆయన ఒక్కోసారి ఒక్కొక్క భాష వాడతాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఒరిజినల్ భాష వేరండి. దుష్ట చతుష్టయం లాంటి పదాలు ఆయనకు తెలియదు. ఆయన యాక్చువల్గా సరిగ్గా పలకలేడు కూడా, ఎందుకంటే ఆయనకి పరిచయం లేదు వాటితోటి. ఆయన ఆ క్రిస్టియన్ బైబిల్ నేపథ్యంలో పెరిగాడు, అందువల్ల చర్చి భాష బాగా వచ్చు ఆయనకి, కొంత ఆ భాషలోనే మాట్లాడతాడు. ఈ దుష్ట చతుష్టయం లాంటి సంస్కృత పదాలు ఆయనకి అలవాటు ఉండవు. ఆ పదాలు పెట్టారు అంతకుముందు, గమనించుంటారు చాలామంది. ఇప్పుడు తాజాగా నిన్న పాండవులు, కౌరవులు, అర్జునుడు అని చెప్పి మాట్లాడాడు. ఇందులో ఏమన్నాడు? కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం సేనాధిపతులు కనిపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తుంటే అక్కడ కౌరవ సైన్యం ఉంది, వారి సైన్యంలో దుష్ట చతుష్టయం ఉంది అని చెప్పి మాట్లాడాడు. తర్వాత ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఈ అర్జునుడికి మీ అందరి తోడు కృష్ణుడి రూపేణ అన్నదండలు ఉన్నాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కాదని చెప్పి అందరూ తెలుసండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లాంగ్వేజ్, ఒక్కొక్క భాష ఉంటుంది. ఇది ఎంత మాత్రమూ జగన్మోహన్ రెడ్డి గారి భాష కాదు, ఆయన తెచ్చిపెట్టుకున్న భాష.
ఎవరో రాసిన దాన్ని చదివినటువంటి భాష అది. ఈ రకమైన భాష స్క్రిప్ట్ రైటర్ ఇస్తున్నారన్నమాట. ఆ స్క్రిప్ట్ రైటర్ ఎవరంటే గతంలో ఈనాడులో పనిచేసి, ఆ తర్వాత సాక్షిలో పనిచేసి, ఇప్పుడు సీఎం గారి ఆఫీస్లో ఏపీలో అడ్వైజర్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న వ్యక్తి. అతని యొక్క భాష అండి ఇది. ఈ యొక్క లాంగ్వేజీ, ఈ పురాణాల లాంగ్వేజీ, హిందూ మత పురాణాల్లోంచి తెచ్చుకున్నటువంటి ఈ సమాసాలు, సంధులు ఇవన్నీ కూడా ఆ వ్యక్తివి. ఆయన రాసిస్తే ఈయన చదువుతున్నాడు. మన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పాండవులు ఏమిటి, కౌరవులు ఏమిటి, అభిమన్యుడు ఏమిటి, అర్జునుడు ఏమిటి, ఈ తేడాలు ఏమిటి అనే విషయాలు తెలుసుంటాయి నేనైతే అనుకోవడం వల్ల. కానీ ఇచ్చింది ఇచ్చినట్టు చాలా పద్ధతిగా చదువుతాడండి, అందుకు మెచ్చుకోవాలి. ఎక్కువ మంది జనాన్ని అట్రాక్ట్ చేయాలంటే మనం ఇటువంటి పదాలు వాడాలి. దుష్ట చతుష్టయం అని, పాండవులని, కౌరవులని, అభిమన్యుడని, కృష్ణుడని, అర్జునుడని. అందుకు తగ్గట్టుగా తను తాను మలుచుకొని కష్టపడి మాట్లాడుతున్నాడు. అవన్నీ అవి లోపల లేకపోవచ్చు ఆయనకి. ఇంకొకటి ఏంటంటే నిన్న కూడా గతంలో అలాగనే పేదలు పెత్తందారులు అని మాట్లాడాడు. అది మాట్లాడడానికి అంత హిపోక్రసీ ఉండటం కూడా చాలా కష్టం అండి. భయంకరమైన హిపోక్రసీ ఉండాలి. దేశంలో అత్యంత సంపన్నుడైన ముఖ్యమంత్రి ఆయన అఫీషియల్గా, ఇదేదో ఎవరో క్రిటిసైజ్ చేసేది కాదు, ఊరికి మాట వరుసగా అట్లా అంటాం కాదు. ఆయన అఫీషియల్గా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వారి లెక్క ప్రకారం దేశంలో అత్యంత సంపన్నుడైన ధనవంతుడైన ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంత ధనవంతుడు మరి ఇంకే ముఖ్యమంత్రి లేడు మొత్తం భారతదేశంలో. ఆయన నేను పేదలకు ప్రతినిధిని, పెత్తందారుల మీద నేను పోరాడుతున్నాను అంటాడు. అది గొప్ప విచిత్రం అండి. ఎంత డైకాటమీ ఉంది అందులో, ఎంత వైరుధ్యం ఉంది, ఎంత హిపోక్రసీ ఉంది, ఎంత వంచన ఉంది. అయినా కూడా అతను కొంతమంది జనాన్నైనా కన్విన్స్ చేయగలుగుతున్నాడు తాను పేదల ప్రతినిధి అని. అతనికన్నా ఆస్తిపాస్తులు మామూలు ఆస్తిపాస్తులు కాదు. అసలు ఆంధ్రప్రదేశ్ సంగతి తీసేయండి, మొత్తం భారతదేశంలోనే సంపన్నుడైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అయినా కూడా నేను పేదలకు ప్రతినిధిని, పెత్తందారులు మిగతా వాళ్ళంతా వాళ్ళ మీద నేను పోరాడుతున్నాను. గ్రేట్ అది. తర్వాత యుద్ధానికి సిద్ధం సిద్ధం అని పెట్టారండి నేను పేరు జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్. ఎందుకు పెట్టారంటే ఇదిగో యుద్ధానికి సిద్ధం ఇట్లాంటివి రాసుకోవడానికి. ఏమైందంటే మొన్న ఈ ఎడ్యుకేషన్ కాంక్లేవ్లో కొంచెం బేలగా మాట్లాడితే ఆయన దాని మీద విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఈ టీడీపీ వాడు, జనసేన వాళ్ళు అందరూ చేస్తారు కదా న్యాచురల్గా. దాని మీద మళ్ళీ కాన్ఫిడెన్స్ ఏమైనా తగ్గుతుంది మన పార్టీ శ్రేణులకి అని చెప్పి దాన్ని కొంచెం పాజిటివ్గా మలచాలి అని చెప్పి సిద్ధం అనే పేరు పెట్టి చేశారు. అందులో ఇంకొకటి ఏం చేశారంటే ఇంతకుముందు ఎవరు చేయండి, ఆ మీటింగ్లో జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు పెడతారు, ఇంకెవరు బొమ్మ పెట్టడానికి కూడా వీల్లేదండి. వేరే పార్టీలో అయితే ఈ స్థానిక నాయకులు వాళ్ళు వీళ్ళు బొమ్మలు కూడా ఉంటాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లో ఆయనవే కనిపించాలి అక్కడ. దాంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, ఇతరులు నాయకులు వాళ్ళ యొక్క వికృతమైనటువంటి బొమ్మలు తయారు చేసి పెట్టారండి అక్కడ. అంటే వాళ్ళని విలన్లుగా లేక కమెడియన్లుగా నెగటివ్ స్పాట్లైట్లో చూపించాలి అనే ఉద్దేశంతో. అది ఈ ఎన్నికల క్యాంపెయిన్లో కొత్తగా జరిగినటువంటి డెవలప్మెంట్ అనమాట, ఇంతకుముందు ఎప్పుడు జరగాల. ఓకే, ఇక గల్లా జయదేవ్ గారండి, ఆయన ఇవాళ గుంటూరులో ఒక పార్టీ ఇస్తున్నారట. ఏంటంటే ఏమనాలి, ఎన్నికల నుంచి వైదొలుగుతున్నాడు, రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాడు. ఆ సందర్భంగా ఒక పార్టీ ఇస్తున్నాడు. గల్లా జయదేవ్ గారు అందరికీ తెలుసు, గుంటూరులో 2 సార్లు ఎంపీగా గెలిచాడు తెలుగు పార్టీ తరఫున. అటువంటి వ్యక్తి యంగ్ పర్సన్ కూడా, చదువుకున్నవాడు, అమెరికాలో చదువుకున్నాడు, పెద్ద ఇండస్ట్రీని నడుపుతున్నాడు, అమరరాజా బ్యాటరీస్. అటువంటి వ్యక్తి ఎందుకు రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాడు? ఎందుకు వైదొలుగుతున్నాడు అంటే, ఇవాళ రాజకీయాలు బిజినెస్ వీటికి తేడా లేకుండా చేశారు. ఒకటి, రాజకీయాల్లో ఉంటే వాళ్ళ యొక్క బిజినెస్ను కూడా దెబ్బతీయడానికి ఈ అధికారంలో ఉన్న వాళ్ళు ఏమాత్రం సందేహించడం వల్ల మీరు అధికార పార్టీకి తలగ్గితేనే బిజినెస్ చేయగలరు, లేకపోతే చేయలేరు. ఎస్పెషల్లీ మీరు రాజకీయాల్లో ఉంటే ఇంకా సమస్య, ఆ రాజకీయాల్లో మీరు అవతల పార్టీలో ఉంటే ఇంకా పెద్ద సమస్య. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చాడండి. ఏ బిజినెస్ పర్సన్ అయినా సరే ఏపీలో వాళ్ళకి ఏదైనా బిజినెస్ ఉంటే వాళ్ళంతా కూడా నా పార్టీలో ఉండాలి, లేకపోతే నాకు తలగ్గి ఉండాలి. అలా గనక లేకపోతే వాళ్ళ అంతు చూస్తా, వాళ్ళ బిజినెస్ని సర్వనాశనం చేస్తా అని చెప్పి చేశాడు కూడా, మిగతా వాళ్ళ కాదు. ఆ రకంగా అమర్రాజా బ్యాటరీస్ అనేది ఎప్పుడో వాళ్ళ తండ్రి గారు, ఆయన కూడా అమెరికాలో చదువుకొని అమెరికా నుంచి వచ్చి వెనకబడినటువంటి చిత్తూరు ప్రాంతంలో ఆ పరిశ్రమ పెట్టాడండి. ఆ కాలంలో ఆ చిత్తూరు వైపు వెళ్ళేవాడే లేడు ఇండస్ట్రియలిస్టు. ఆ టైంలో మరి గల్లా రామచంద్ర నాయుడు గారు పెట్టి దాన్ని చాలా డెవలప్ చేసి ఎంతోమందికి ఉపాధి కల్పించారు, వేల మందికి. ఇవాళ కూడా ఆ ప్రాంతంలో పరిశ్రమలు పెట్టడానికి ముందుకు రారండి, అంత కష్టం. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన ఏ 30-40 ఏళ్ల క్రితమో పెట్టాడు. దాన్ని జయదేవ్ కూడా బాగా పైకి తీసుకొచ్చారు. అది దేశంలో లీడింగ్ కంపెనీస్లో ఒకటిగా ఉంది. అటువంటి కంపెనీని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి, కంపెనీ నడవనీయకుండా చేసి ఇన్ని చేశారండి. ఆ తర్వాత దాని ఎక్స్పాన్షన్ ఉంది. యాక్చువల్గా ఎక్స్పాన్షన్లో ఇంకొక దాన్ని పెట్టాలి, కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వైఖరి చూసి వాళ్ళకి విరక్తి వచ్చి వెళ్ళి తెలంగాణలో పెట్టారు. తెలంగాణలో వాళ్ళకి బాగానే రిసెప్షన్ వచ్చింది అనుకోండి. గతంలో ఉన్న కేసీఆర్ గారు కానివ్వండి, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళు పెట్టేశారు ఫ్యాక్టరీ ఆల్రెడీ. ఆ పెట్టిన ఫ్యాక్టరీని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. సో దీన్ని మొత్తం వ్యవహారాన్ని బట్టి ఏంటంటే, ఇవాళ ఒక బిజినెస్ మ్యాన్ నీతిగా నిజాయితీగా బిజినెస్ చేయడానికి అవకాశం లేదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ఎస్పెషల్లీ అసలు చేయలేరు. అతను గల్లా జయదేవ్ అనే వ్యక్తి, అతనికి ఇంటిగ్రిటీ ఉంది, అవినీతిపరుడు కాదు. ఎందుకంటే అతనికి బోల్డ్ అన్ని డబ్బులు ఉన్నాయి. అతను కూడా one of the richest MPs దేశంలో. కాబట్టి అతనికి ఏమాత్రం అవినీతికి పాల్పడ్డాడన్న ఆరోపణలు కూడా లేవండి. మీరు గమనించాల్సిన విషయం, మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఉన్నాయి. నిజానికి ఆయనకి డబ్బులు అవసరం లేదు ఇంకా, అయినా కూడా బీభత్సమైన అవినీతి ఉంటుంది, అంతులేని ధన దాహం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి. అటువంటిది లేదు. వాళ్ళు పాపం వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని చేశారే కానీ ఎంపీగా కూడా వేరే వాళ్ళ నుంచి డబ్బులు తీసుకోవటం అనేది లేదు. తర్వాత చదువుకున్నవాడు, ఒక డీసెన్సీ ఉంది, ఒక డిగ్నిటీ ఉంది, పార్లమెంట్లో కూడా ఎంతో చక్కగా మాట్లాడాడు ఏపీ యొక్క ప్రయోజనాల గురించి. కానీ ఇవేవి కూడా పట్టవండి మనం. అటువంటి వ్యక్తులు ఇవాళ రాజకీయాల్లో నిలబడలేరు. అందువల్ల అతను గతంలోనే చాలా నెలల ముందే, మరి లోకేష్ కూడా ఎంతో సన్నిహితుడు, ఆయనకి టికెట్కి ఇబ్బంది లేదు, అయినా కూడా నేను రాజకీయాల్లో కొనసాగను అని చెప్పాడు. చెప్పి ఇవాళ తను రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ 10 సంవత్సరాలు గుంటూరు కదా, గుంటూరుకు వచ్చి పోటీ చేశాడు కదా, గుంటూరులో ఎంతోమంది హెల్ప్ చేశారని చెప్పి వాళ్ళందరికీ thanks giving party లాంటిది. ఆ పార్టీకి వాళ్ళ తెలుగుదేశం నుంచి కూడా వెళ్తున్నారు చాలామంది, లోకేష్ గారు మిగతా వాళ్ళని చెప్పి కూడా వచ్చినాయి సమాచారం. ఏమైనప్పటికీ గల్లా జయదేవ్ లాంటి వ్యక్తులు ఇవాళ రాజకీయాల్లో మనగలగలేకపోతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి, ఏ పార్టీలోనైనా చదువుకున్న వాళ్ళు, జీవితంలో సాధించిన వాళ్ళు, వ్యాపారవేత్తలు, తర్వాత ప్రజల కోసం ఎంతో కొంత చేద్దాము, మనకు వ్యక్తిగతంగా ఏమీ అవసరాలు లేవు అనుకున్న వాళ్ళు, రాష్ట్రం యొక్క ప్రయోజనాల గురించి ఒక లార్జర్ పర్స్పెక్టివ్లో ఆలోచించగలిగిన వాళ్ళు, కొంత దీర్ఘకాలిక దృష్టి ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు ఇవాళ రాజకీయాల్లో ఉండలేరు. రాజకీయాల్లో అంతా కూడా అది అధినాయకుడిని పొగిడి అడ్డగోలుగా అవినీతికి పాల్పడి చాలా నీచమైన రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులు మాత్రమే ఇవాళ రాజకీయాల్లో ఉండగలుగుతున్నారు. వాళ్ళకు మాత్రమే అస్తిత్వం ఉన్నది. మిగతా వాళ్ళు ఎవరైనా సరే ప్రజల కోసం ఆలోచించినా, లేదు నీతి నిజాయితీగా ఉన్నామని అనుకున్నా, ఒక పద్ధతిగా ఏదైనా చేద్దామని ప్రయత్నించినా వాళ్ళు రాజకీయాల్లో మనగలగలేరు అనడానికి ఒక గొప్ప ఎగ్జాంపుల్గా గల్లా జయదేవ్ కేసు నిలబడుతుందండి. ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.